ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి మూడవ తేదీన సింహరాశి వారికి ఒక అదృష్టం అనేది తలుపు తట్టబోతుంది. అలాగే ఒక వ్యక్తి వల్ల మీకు ఎన్నో ఆదాయ లాభాలు తెలుస్తాయి. అవి ఏ విధంగా వస్తున్నాయి, ఏ రూపంలో వస్తాయో అని పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మకా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ఈ సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కొంత మార్పు వస్తుంది. వీరికి అదృష్ట యోగం పట్టబోతుంది. కానీ అష్టమ స్థానంలో శనీశ్వరుడు ఉండగా కొంత జాగ్రత్త తీసుకోవాలి. వృత్తిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రణాళికలు వేసుకోవాలి. శారీరకంగా చాలా అలసిపోతారు. కాస్త విశ్రాంతి కూడా తీసుకోవాలి. శారీరకంగా ఒత్తిడి, పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక్క పని ఒకేసారి చేసేటట్లు చూసుకోవాలి. అలాంటి ప్రణాళికలు వేసుకోవాలి. లేదంటే పదే పదే చేసినట్లయితే మీ శరీరం అనేది అలసిపోయి మీ ఆలోచనలకు దెబ్బతింటుంది. కాబట్టి ఏదైనా సరే ఆలోచించి పని వే చేయడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. కాబట్టి పనుల్లో నిర్వహణలు కాస్త జాగ్రత్త, ముందు జాగ్రత్త చూసుకోవాలి. ప్రణాళికలు వేసుకొని మాత్రమే పనులు చేయండి. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే వీరికి గురువు బలం చాలా ఉంటుంది. వీరికి ఎంత ఉంటుందంటే విద్యార్థులు చాలా తెలివిగా ఏదైనా ప్రణాళికలు వేసుకొని ఏదైనా భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోవడం, అలాగే భవిష్యత్తుకు సంబంధించిన పరీక్షలు రాసి దానిలో విజయం సాధించడానికి ప్రయత్నిస్తారు. ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇక వ్యాపార విషయానికి వచ్చినట్లయితే ఆశించిన ఫలితాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. మీ ప్రయత్నాలు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అలాగే ఏ ప్రయత్నం చేసినా వీరికి విజయం అనేది వెనుకాడకుండా ముందుకు వెళ్తుంది. వ్యాపారంలో నైపుణ్యం పెరుగుతుంది కాబట్టి వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. అలాగే మీ భాగస్వాములు కూడా మీకు అనుకూలంగానే దొరుకుతారు కాబట్టి మీ పై చేయే అవుతుంది. అలాగే పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈ రోజు నుండి పెట్టవచ్చు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వ్యాపారం అనేది అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే ఈ సంవత్సరం అంతా ఆదాయం ఉంటుంది, అలాగే ఖర్చులు కూడా ఉంటాయి. కానీ ఆదాయం మరింత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏదైనా సరే ఆలోచించి ఖర్చులు పెట్టండి. పెట్టుబడులు విశేషమైన లాభాలను తెస్తుంది కాబట్టి జనవరి మూడవ తేదీన పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఆలోచించి ఈరోజు పెట్టుబడులు పెట్టండి. తర్వాత మంచి లాభాలు వస్తాయి. అలాగే ఆదాయపరంగా మిత్రుల సహకారం కూడా అందుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి కానీ వాటిని మీరు అధిగమించే శక్తి మీకు ఉంటుంది.
ఎలాంటి ఇబ్బందులు వచ్చినా వీరు తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. ఎందుకంటే వీరికి గతంలో ఎన్నో కష్టాలు నష్టాలు చూశారు, కన్నీళ్లు చూశారు. కానీ ఇప్పుడు విజయం అనేది మాత్రమే చూస్తారు. ఇబ్బందులు వచ్చినా వాటిని మీరు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాలని, విజయం సాధించాలని పట్టుదలతో ఉంటారు. అలాగే వ్యాపారంలో మీ కుటుంబ సభ్యులతో కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తాయి. కానీ మీరు వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళాలని చూస్తారు. వ్యాపారంలో విసుగుని పక్కన పెట్టి ఓపికతో మీరు ముందుకు వెళ్ళాలి. దానివల్ల ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. అలాగే కుటుంబంలో చిన్న చిన్న కలహాలు వస్తాయి. కానీ మీ భాగస్వామితో ఆనందంగా చిరునవ్వుతో పలకరించండి. తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా కుటుంబం అంతా శాంతంగా ఉంటుంది. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే వీరికి కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తాయి. కానీ అది భయపడాల్సిన అవసరం లేదు. సింహరాశి వ్యక్తులు సింహంలా గర్జిస్తారు, సింహంలా బ్రతకాలని అనుకుంటారు. కాబట్టి చిన్న చిన్న సమస్యలు వచ్చినా వారు తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. సింహరాశి వ్యక్తులు ఈరోజు ఇతరులతో ఎలా ఉంటారంటే అందరితో ప్రేమగా ఉండాలని అనుకుంటారు, అలాగే ఉంటారు. సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలని ప్రయత్నిస్తారు, గౌరవం పొందాలని అనుకుంటారు. అదేవిధంగా నలుగురిలో వీరికి గౌరవం కూడా పొందుతారు. ఈ గతం కన్నా ఇప్పుడు పరిస్థితులు కొద్దిగా ఇబ్బందులను తగ్గిస్తాయి. కానీ కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తాయి. కానీ అది మీరు అధిగమించడానికి సిద్ధంగా ఉండండి. వ్యాపారంలో చిన్న చిన్న పెట్టుబడులు పెట్టవచ్చు. కానీ పెద్దవిగా పెట్టుబడులు మాత్రం ఈ రోజున పెట్టకండి. ఎందుకంటే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, నష్టాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న పెట్టుబడులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎందుకంటే మీకు తగిన మీ తెలివికి తగిన పెట్టుబడులు ఎలాంటి ఇబ్బందులు కలగవు. మీరు ఎలాగైనా వాటిని విజయం సాధించాలని చూస్తారు. కాబట్టి చిన్న పెట్టుబడులకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. అలాగే ఈ సంవత్సరంలో అందులో జనవరి మాసంలో ఈ రాశి వారికి అనుకూలంగా ఉండనుంది. ఈ సమయంలో శుక్రుడు, సూర్యుడు, కుజుడు, బుధుడు వంటి ప్రధాన గ్రహాలు తమ రాశులను మార్చుకుంటున్నాయి. అలాగే ఈ రాశి వారికి నక్షత్రాలలో మార్పులు ఉంటున్నాయి. దీంతో ఈ రాశి వారికి వ్యక్తులకు పెద్ద మొత్తంలో ఆర్థిక ప్రయోజనాలు చేరుకుంటున్నాయి. ఈ రాశి వారికి అన్ని విధాలుగా ప్రయోజకరణంగా ఉంటుంది. ఈ నెలలో సింహరాశి వారు వారి జీవితంలో పెద్ద మార్పులను చూస్తారు. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఈ నెలలో మీరు మీ కొత్త ఆదాయ వనరులను సృష్టించుకుంటారు. అంతేకాక సింహరాశి వారికి పనిలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మార్పులు కనిపిస్తున్నాయి. ఆదాయ వనరులు పెరుగుతాయి. మీరు పనిలో ప్రమోషన్లు పొందవచ్చు. మీరు ఈ నెలలో పెట్టుబడి పెడితే అది ఎంతో ప్రయోజకరంగా ఉంటుంది. కానీ చిన్న పెట్టుబడులు మాత్రమే పెట్టవచ్చు. విద్యార్థులకు మాత్రం తమ చదువుపై దృష్టి ఎక్కువగా పెట్టడం వలన వీరికి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. నిలిచిపోయిన పనులు కూడా ఇప్పుడు మళ్ళీ మొదలవుతాయి. ఈ నెలలో రోజుల వీరికి సానుకూలంగా ఉంటుంది. చాలా కాలంగా ఉన్న పనులన్నీ, పెండింగ్లో ఉన్న పనులన్నీ ఇప్పుడు మళ్ళీ ప్రారంభిస్తారు. అలాగే మీకు అవసరమైతేనే అప్పు చేయండి, లేదా అప్పులకు కాస్త దూరంగా ఉండడం చాలా ఉత్తమం. అష్టమ స్థానం అంటే ఆయుష్, ఆకస్మిక సంఘటనలు మరియు అడ్డంకులకు సంబంధించినవి. అష్టమ శని ప్రభావం వల్ల పనులు ఆలస్యం కావడం అవుతుంది. అనవసరమైన భయాలు మరియు శారీరక అలసట కలుగుతాయి. శని ఇక్కడ మీ అహంకారాన్ని తగ్గించి వాస్తవంలో బ్రతకడం నేర్పిస్తాడు. కాబట్టి ఏది జరిగినా మీ మంచి కోసమే అనుకోండి. ఉచ్చ గురువు విపరీత రాజయోగం పట్టబోతుంది. కానీ కాస్త ఆలస్యమైన మీకు మాత్రం రాజయోగం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. పన్నెండవ ఇంట్లో గురువు ఉండడం వలన ఇల్లు వ్యయం స్థానం అయినప్పటికీ గురువు ఇక్కడ ఉండటం వల్ల విపరీత రాజయోగం పడుతుంది. అంటే శని మరియు రాహు ఇచ్చే కష్టాల నుండి ఈ గురువు మిమ్మల్ని ఆధ్యాత్మిక మార్గం ద్వారా లేదా విదేశీ సంబంధాల ద్వారా రక్షిస్తాడు. అంటే అష్టమ స్థానంలో ఉన్న శని మీకు ఇబ్బందులు పెట్టినా ఈ గురువు మీకు రాజయోగం పట్టేబోయి అవకాశాలు ఇస్తాడు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండండి. ఓర్పుకి పరీక్ష. మీ కెరీర్లో పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అష్టమ శని వల్ల ఎంత కష్టం వచ్చినా బాస్ నుండి ఆశించిన గుర్తింపు రాకపోవచ్చు. ప్రమోషన్లు ఆలస్యం కావచ్చు. స్థిరత్వం ముఖ్యం. ఈ సమయంలో ఉద్యోగం మానేయాలనే ఆలోచనలు రావచ్చు. కానీ తొందరపడకండి. ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకోవడమే చాలా మంచిది. అలాగే ఉద్యోగంలో ఉన్నవారికి మీ సహోద్యోగులతో అవసరమైన వాదనలు దిగకండి. ఒకటవ ఇంట్లో కేతువు మిమ్మల్ని ముభావంగా ఉండేలా చూస్తాడు. దీనివల్ల ఇతరులు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇబ్బందులకు వెళ్ళకండి.